బహుమతి కూడా తెలియజేయడం జరిగింది. మరి చాకలి నరసింహుడు గారు ఏ జత అయినా పది పట్టలు పూర్తి చేస్తే ఆ జతకు వెయ్యి రూపాయల కన్సలేషన్ బహుమతి కూడా తెలియజేయడం జరిగింది. ఆహా ఆహా ఆహా. శ్రీ పెనుకొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా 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 కేక కేక. రెండు పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా
తిమ్మగాడు రాత కొడతా బాడు ఇప్పలకి
చేసినాడు. మూడుకే రమ్మన్నాడు, ఎట్లా నాలుగు అవుతుంది అని మూడుకే రమ్మన్నాడు. రైట్. వాళ్ళ దాతలు కూడా మొత్తం చేసేసినాడు ఫోన్. ఆ, ఉంది. ఆ.
బుర్రల బాల కొట్టేవులే.
ఆహా ఆహా కేక కేక. ఆ
ఈ హ్యాండ్ నొక్కితే ఉండి video తీసుకుంటే అవుట్ లైన్కి తిరుగుతారు.
సమయం నాలుగు నిమిషాలు. ఆహా ఆహా ఆహా, కేకలయ్యాల మరి, కేరింతలు కొట్టాలా?
రామో.
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆహా! మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి నూట ఇరవై రెండు అడుగులు మూడున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తాం. మరి అవకాశం ఉంది మరి పోరాడాలా? ఆహా ఆహా ఆహా, కేకలయ్యాల మరి, కేరింతలు కొట్టాలా? అబ్బో, ఆహా ఆహా, సమయం మీకు ఆఖరి ఏడు రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ఇరవై రెండు అడుగుల మూడున్నర చదురాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
సార్ సార్ ఇప్పుడే ఇప్పుడే కరెక్ట్ చూసుకోండి సార్. వాళ్ళు
తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల సార్ సార్ పద్దెనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పార్కేట్.
మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో నూట ఇరవై రెండు అడుగుల మూడున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా, యాభై సెకండ్లు. నూట ఇరవై రెండు అడుగుల మూడున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. నలభై సెకండ్లు.
సెవెన్ ఆఖరి ముప్పై సెకండ్లు. రావాలా ఇంకా రావాలా? ఆఖరి నలభై ఇరవై సెకండ్లు. నూట ఇరవై రెండు అడుగుల ఐదు సెకండ్లు పూర్తయినది. అలా అవుటర్ సైడ్ కానీ రాకూడదు, సైడ్ రాలా. అలా అవుటర్ సైడ్ కానీ రాకూడదు.
కోర్టు చెడిపోతుంది, కోర్టు బయట నుంచే చూడండి.
ప్రస్తుతానికి అలా కేపటాల మీరు సైడ్ రావాలా అలా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఈ జత చప్పట్లు కొట్టాలా గట్టిగా.